Hi, hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే వచ్చేసి PGCET counselling గురించి మనం డీటెయిల్గా తెలుసుకుందాం వీడియోలో. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే అన్ని నోటిఫికేషన్లు వస్తాయి. 30 నుంచి PGCET counselling schedule ఖరారు చేసిన ప్రవేశాల కమిటీ. రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్ ఇంజనీరింగ్, ఫార్మసీ కళాశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి గాను ఎంటెక్, ఎం ఫార్మసీ, ఎంఆర్క్ సీట్ల భర్తీకి ఈ నెల 30న పీజీసెట్ తొలి విడత కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయంలో చైర్మన్ ఆచార్య లింబాద్రి అధ్యక్షతన శుక్రవారం జరిగిన ప్రవేశాల కమిటీ సమావేశంలో రెండు విడతల కౌన్సిలింగ్ షెడ్యూల్ను ఖరారు చేశారు. శనివారం నోటిఫికేషన్ జారీ చేశారు. మొత్తము 18,829 members అభ్యర్థులు పీజీసెట్లో ఉత్తీర్ణులుగా అయ్యారు. వారు సుమారు 8,000 సీట్ల కోసం కౌన్సిలింగ్లో పాల్గొన్నారు. ఆగస్టు 31న తరగతులు ప్రారంభమవుతాయి. సమావేశంలో విద్యామండలి ఉపాధ్యక్షులు ఆచార్య ఎస్కే మొహమ్మద్ వెంకటరమణ, కార్యదర్శి శ్రీకారం వెంకటేష్, ప్రవేశాల కన్వీనర్ ఆచార్య రమేష్ బాబు, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అంటే మన షెడ్యూల్ ఎప్పుడంటే ఈ మంత్ 30 అంటే జూలై 30 నుంచి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. Counselling schedule, online registration, online ధృవపత్రాల పరిశీలన, వెబ్ ఆప్షన్ నమోదు, సీట్ల కేటాయింపు, ట్యూషన్ ఫీజు చెల్లింపు, కళాశాలలో అసలు ధృవపత్రాల పరిశీలన. తొలి విడత జూలై 30 నుంచి ఆగస్టు 9 వరకు తొలి విడత కౌన్సిలింగ్ ఉంటుంది. రెండోది ఆగస్టు 20 నుంచి ఈ 23 వరకు ఉంటుంది. నెక్స్ట్ ఆగస్టు 12 నుంచి 13 వరకు వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే జూలై 30 నుంచి ఆగస్టు వరకు అయిన వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి? 12, 13 ఉంటాయి. నెక్స్ట్ సీట్ల కేటాయింపు 19 రోజు, ఆగస్టు 19 రోజు. పరిశీలన ఎప్పుడు ఉంటుంది? ఆగస్టు 18 నుంచి 21 వరకు మన కాలేజీలలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి తొలి విడత. సెకండ్ వచ్చేసి ఆగస్టు 20 నుంచి 23 వరకు ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు ఉంటాయి? 25th, 26th ఉంటాయి. నెక్స్ట్ సీట్లు ఎప్పుడు ఇస్తారు? 30 రోజు కేటాయిస్తారు. నెక్స్ట్ ఎప్పుడు పరిశీలిస్తారు? 31 సెప్టెంబర్ 3 వరకు అనమాట. సెకండ్ విడత మనకు సెప్టెంబర్ 3 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవకాశం ఉంటుంది అన్నమాట. లాస్ట్ వచ్చేసి మనకు ఆగస్టు 23 వరకు లాస్ట్ అన్నమాట. రెండో విడత మనకు కౌన్సిలింగ్ వచ్చేసి. ఇది వచ్చేసి PGCET counselling details. First విడత ఎట్లుంటుంది, సెకండ్ విడత ఎట్లుంటుంది, డేట్స్ అనేవి రిలీజ్ అయినాయి కదా. మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కంపల్సరీ లైక్.